మరొక దినపత్రిక చదివే ప్రయత్నం చేస్తాను. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణకు సంబంధించిన బ్యాండ్ ఐటెంగా ఇక్కడ బుల్డోజర్ కూల్చివేత బతుకులు బజారు పాలు అంటూ కూడా నిన్న సూర్యాపేటలో ఒక సూర్యాపేటలో సంబంధించి ఒక వార్త. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లోని మంగళవారం మున్సిపల్ అధికారులు రోడ్డు పక్కన ఉన్న రెండు దుకాణాలను తొలగించారు. నలభై ఏండ్ల నుంచి ఇక్కడే ఉన్నామని, ఇప్పటికీ కూల్చి కూల్చివేత చేస్తారని, బతకాల ఎట్లా బతకాలంటూ సెలూన్ షాప్ నిర్వాహకుడు ఇంద్ర రాంబాబులు ఇలా జేసీబీ అడ్డంగా పడుకొని నిరసన తెలుపుతున్నారు. ఇది నేనైతే సోషల్ మీడియాలో ఈ వ్యక్తి ఎవరైతే రాంబాబు అనే వ్యక్తి చాలా ఘోరంగా వైరల్ అయ్యిండు. ఎందుకంటే తను నేను నలభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తున్నాం, ఇదే రోడ్డు పైన మేము ఈ షాపు నలభై గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తూ ఉంది. మీరు ఏదైనా కూల్చి కూలగొట్టాలంటే నాకు ముందు చెప్పి నాకు అక్కడ స్థలం చూపిస్తే నేను అక్కడ పెట్టుకున్న తర్వాత కూలగొట్టండి అంటూ కూడా నిన్న వ్యాపారులు అయితే నిన్న చాలా ఘోరంగా కూడా ఏడిచిన విషయం కూడా మనం చూసాం. సో ఇది పరిస్థితి. అభివృద్ధిని అడ్డుకుంటే జైలు జైల్లోనే వేస్తాం. సో ఇది నిజ నిజ నిర్ధారణ పైన నిర్బంధన, ప్రజా సంఘాలపై పోలీసులు జులుం, లగచర్లకు వెళ్లకుండా అడ్డగీత. సో ఇదే ఉంది పరిస్థితి. అక్కడ ఎవరు కూడా పోనీయట్లేదు, పోలీసులు మొత్తం కూడా వాళ్ళ చేతులలో తీసుకురు. అండ్ ఇక్కడ మరొక వార్త, చేతులు మారుతున్న వంద కోట్లు అంటూ కూడా ఒక ఐటమ్ని వేయడం జరిగింది. అయితే మన్న క్రిషాంక్ అటు రేవంత్ రెడ్డి అల్లుడు పైన, అల్లుడు సంస్థల పైన ఎటువంటి నిజ నిర్ధారణ కం నిజ నిర్ధారణ దా దాఖలాలైనటువంటి మొత్తం దానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ అంతా కూడా అటు సిబిఐకి ఈడీకి కూడా ఇవ్వడం జరిగింది. సో రేవంత్ రెడ్డి అల్లుడు కం కంపెనీలపై ఈడీకి ఫిర్యాదు. సో మ్యాక్స్ బిన్ ఫార్మా పైన లోతైన దర్యాప్తు జరపండి. సంస్థల్లో ముఖ్యమంత్రి అల్లుడు పదహారు పదహారు లక్షల షేర్లు బ్యాంకులో ఎగవేత ఆస్తులు పెంచుకున్నారు. నిధులు నిధులు మరలింపు పైన పూర్తి విచారణ చేపట్టండి. ఈడీకి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్. సో ఇది పరిస్థితి. ఇక ఈ పోలీస్ ఫోర్స్తో ఫార్మా సిటీ సర్వే, అది పరిస్థితి. సర్వే మాత్రం ఆగట్లేదు. లాస్ట్కి జనాలను ఏం చేస్తారో తెలియదు కానీ సర్వే మాత్రం ఎక్కడ కూడా ఆగట్లేదు. పన్నెండు వందల అరవై రెండు వందల అరవై కోట్ల దోపిడీకి స్కెచ్, మద్యం ధరల పెంపు, అడ్డన షాపులు, ఎల్ఆర్ఎస్ టార్గెట్ పదివేల కోట్లు ఖజానా నింపే ప్రయత్నంలో రేవంత్ సర్కార్ మార్కెట్ ధరలో పద్నాలుగు శాతం ఛార్జీలు వసూలు, ఎల్ఆర్ఎస్ ద దరఖాస్తులు క్లియరెన్స్కు ఒత్తిళ్లు.